ఈరోజు విఆర్సి సెంటర్లో నా బర్త్డే సందర్భంగా చంద్రారెడ్డి అలాగే లోకేష్ ఇద్దరు కూడా ఇక్కడ ఇంత ఘనంగా నిర్వహించడం నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరూ కూడా జీవితంలో ఎంతో ఉన్నత స్థానాలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన విద్యార్థి విభాగం అలాగే స్టూడెంట్స్ అందరికీ, స్టూడెంట్ లీడర్స్ అందరికీ అందరికీ కూడా పేరు పేరున నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు యనమల చంద్రారెడ్డి. నేను నెల్లూరు నగర విద్యార్థి విభాగం అధ్యక్షుడిని. ఈరోజు నెల్లూరు నగర నడిబొడ్డున మా అన్నగారైన రాణా ప్రమోద్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. మా రాజకీయ గురువు గారైన మా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారికి తండ్రికి తగ్గ తనయుడిగా ఈరోజు ఆయన ఎన్నో విధాలుగా కాలేజీలు కానివ్వండి, బయట రాజకీయంగా కానివ్వండి, అన్ని విధాలుగా ఆయన తండ్రికి తగ్గ తనయుడిగా ఎదుగు ఎదుగుతూ ఉన్నాడు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా చంద్రశేఖర్ రెడ్డి గారికి ఎమ్మెల్యే చేసుకున్న తర్వాత రానా అన్న కూడా విద్యార్థులకు కానీ యువకులకు కానీ ఆయన సపోర్ట్గా నిలబడతాడు హండ్రెడ్ పర్సెంట్గా. ఎందుకంటే రానాని వ్యక్తిగతంగా ఎంతో మంచివాడు, అందరూ కలుపుకునే స్వభావం కలిగిన వాడు. ఈ విధంగా నెల్లూరు నగరంలో పండుగ వాతావరణం ఇదే కాదు, మా తర్వాత కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. సాయంత్రం దాకా స్కూల్కి ప్యాడ్లు కానివ్వండి, అన్నదాన స్వచ్ఛంద అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి, మొదలైనవి ఎన్నో జరుగుతున్నాయి. ఇలాంటి పుట్టినరోజులు అన్న మళ్ళీ ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
తండ్రి ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకొని లాభసాటిలో ఉన్నటువంటి వ్యాపారాన్ని సైతం పక్కన పెట్టి ఈనాడు రాజకీయాల్లో ప్రజలందరికీ సేవలు అందిస్తుంటే తన తనయుడు అతి చిన్న వయసులోనే ఈ వ్యాపారాన్ని కావచ్చు తన భుజాల మీద మోస్తూ ఈరోజు అభివృద్ధి పదంలో కృష్ణ చైతన్య విద్యార్థి సంస్థలు అనేటువంటి అనేటువంటివి ముందుకు తీసుకెళ్తున్నటువంటి కృష్ణ చైతన్య విద్యా సంస్థల డైరెక్టర్ శ్రీ రాణా ప్రమోద్ గారికి ఈరోజు మా విద్యార్థి విభాగం నగరాధ్యక్షుడు చంద్ర చంద్రారెడ్డి ఆధ్వర్యంలో విఆర్సి సెంటర్ నందు భారీ ఎత్తులో ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు జరపడం జరిగింది. ఈ సందర్భంగా రాణా ప్రమోద్ రెడ్డి గారికి ఆయన అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని చెప్పేసి మా వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున మేము కోరుకుంటూ ఉన్నాం.